కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాకు మరింత ప్రోత్సాహం అందజేయాలని, ప్రజలు అందరికీ యోగాపై ఆసక్తి కల్పించి వారి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు గాను సహకరించాలని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి కోరారు. యోగాకు ప్రధాని నరేంద్ర మోదీ అమితమైన ప్రచారం కల్పిస్తున్నారని, ఆయన కృషితో ఒలింపిక్స్ లో యోగాను కూడా ఒక క్రీడగా ప్రవేశపెట్టడం తథ్యమన్నారు. యోగాసన sports association of East Godavari ఆధ్వర్యంలో స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణ సాయి కళ్యాణ మండపంలో మంగళవారం జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో పలు ప్రాంతాల నుండి సుమారు 30 మంది పాల్గొనగా 20 మంది పతకాలు సాధించి రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలకు అర్హత సాధించారు. ఈ సందర్భంగా జరిగిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు, యోగా శిక్షకులు, యోగా విద్యార్థులు పాల్గొన్నారు.
మన రాజమండ్రి నగరంలో జిల్లా ఈస్ట్ గోదావరి యోగాసన స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే అబ్జర్వర్గా వచ్చినటువంటి కె రామకృష్ణ గారికి, అలాగే మరి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్వి సుబ్బారావు గారికి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చినటువంటి పేరెంట్స్కి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యోగా అనేది దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచ దేశాలకు తెలిసింది. అంతకుముందు యోగా అంటే ఏదో ఆసనం వేసుకుంటారు, ఏదో ఎక్కడో యోగా చేస్తూ ఉంటారని చెప్పి తప్ప ప్రపంచ దేశాలకి యోగా అంటే ఏంటి అనేది నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఒలింపిక్స్లో ఒక గేమ్గా ఒక పెట్టడం అనేది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క కృషి వల్లే అది జరిగింది. మీరు ఈవేళ ఇక్కడ జిల్లా స్థాయిలో యోగాసన పోటీలకి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇందులో బెస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు మరి స్టేట్ లెవెల్కి వెళ్ళటం, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి, ఆ తర్వాత వాళ్ళ టాలెంట్ బాగుంటే మరి ఒలింపిక్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈవేళ ఒలింపిక్స్లో ఎవరైనా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఎంత వాల్యూ ఉంటుందో అనేది మీకు అందరికీ కూడా తెలుసు. టీవీలో చూస్తున్నాం. ఎవరైనా ఒలింపిక్లో మరి కాంస్యం కానీ రజతం కానీ గోల్డ్ అయితే ఇంకా ఇదనుకోండి, అవి ఏ పథకం సంపాదించినా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి లక్షల కోట్ల రూపాయల్లో వాళ్ళకి ఫుడ్ ప్రైజ్ ఇవ్వడం, అలాగే ఇమీడియట్గా పిలిచి వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ ఆ క్యాడర్లో జాబ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మనకు మంచి పేరు రావడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మరి రీసెంట్గా అంటే ఒక 6 months back, 1 year back మన శ్రీధర్ రెడ్డి గారికి మరి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయన పేరు నమోదు కావడం జరిగింది. వాళ్ళ అబ్బాయి పేరు కూడా నమోదైంది. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడా? వాళ్ళ అబ్బాయి కూడా మంచి బాగా యోగాసనాలు వేస్తాడు. మరి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు అవడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే అది ఎంతో టాలెంట్ ఉంది, ఎంతో గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే అందులో నమోదు కాబడతారు. అలా వాళ్ళ అబ్బాయి ఆయన కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కాబడ్డారు. అది మన దేశానికి అది కూడా గర్వకారణం. ముఖ్యంగా ఈ రాజమండ్రికి, తూర్పుగోదావరి జిల్లాకి మరీ గర్వకారణం. ఎందుకంటే స్పోర్ట్స్లో రాజమండ్రి, ఈస్ట్ గోదావరిలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైన వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. మరి ఈయన ఈ రాజమండ్రి, తూర్పుగోదావరి యొక్క ఘనతని మరి Guinness Book of World Record అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళారు. ఆయన్ని ప్రత్యేకంగా మరి అభినందిస్తూ, మరి ఈ రాజమండ్రిలో నాకు తెలిసి ఈ ఏదైతే మనం శ్రీధర్ రెడ్డి గారు చాలా కష్టపడతాడు, ఏదోలాగా కార్యక్రమాలు చేయాలి, అందరినీ మంచి స్పోర్ట్స్ మ్యాన్ లాగా అందరినీ కూడా తయారు చేయాలి, అలాగే మన అందరికీ కూడా యోగాసనాలన్నీ కూడా నేర్పించాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంతమంది మన నెగ్లిజెన్స్గా వాళ్ళకి సరైనటువంటి ప్రోత్సాహాలు ఇవ్వట్లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అంటే ఈ స్పోర్ట్స్ గేమ్స్ మీద ప్రపంచ దేశాల్లో ఉన్నంత ప్రోత్సాహం మన భారతదేశంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదో కష్టాలు పడి తంటాలు పడి మంచి మంచి యోగాసనం వేసి వాళ్ళందరినీ కూడా తయారు చేస్తున్నారంటే వాళ్ళు ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మన జనాభాతో పోల్చుకుంటే మనం జరిగిన ఒలింపిక్స్లో మనకి చాలా ప్రైజులు రావాలి.